ಮಾರ್ತನ್ನ ಓಕೆನಾ ಅಂದ್ರೆ ನಮಸ್ಕಾರ ಈ ರೋಜು ಆಂಧ್ರ ರಾಷ್ಟ್ರ ಎಂಕೆಲ್ಲ హంగామా దశ చేరుకునేది దానికి భాగంగా తెలుగుదేశం పార్టీ జనసేన కలయిక ఈ రాష్ట్ర ఐదున్నర కోట్ల ప్రజలకు ఒక సందేశం ఇచ్చింది అరాచక పరిపాలనకు పారుదోలుతాం వైఎస్ఆర్ పార్టీ లేకుండా ఒక మంచి పరిపాలన ప్రజల పరిపాలన ప్రజల కోరిక ఇచ్చే పరిపాలన ప్రజల ఇచ్చి విలువలతో భాగంగా కలిసి కట్టుగా పనిచేసే పరిపాలన అందిస్తామని చెప్పి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దలు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన వాళ్ళ కలయిక వాళ్ళ స్టేట్మెంట్ తర్వాత రాష్ట్ర పరిస్థితి అంతా ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చేసారు ఆ నిర్ణయం ఏమంటే ఇంకా మాకు ఈ వైఎస్ఆర్ పార్టీ పాలన అవసరం లేదు వీళ్ళు షో ఎక్కువ పని తక్కువ సొంత జెండా అజెండా ఎక్కువ సొంత ప్రోగ్రాం ఎక్కువ సొంత ఫైనాన్షియల్ ప్రోగ్రాం కూడా ఎక్కువ ఏదో ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు రెండు వందల నుంచి ఐదు వందల కోట్లకు ఎమ్మెల్యే మంత్రిగా గెలిచిన వాళ్ళు వచ్చి ఒక పదివేలకు ఐదు నుంచి పదివేల కోట్లకు ముఖ్యమంత్రి స్థాయికు తరచుగా ఆయనతో కూర్చొని లేసే వాళ్ళంతా జస్ట్ ఒక యాభై వేల కోట్లు పొడగలెత్తారు ఇంత వ్యక్తులు మా తక్కువ బాబు మంది ఆయన కొన్ని ఈ కరోనా వచ్చి చెడిపేసి కరోనా రాకపోయింటే లక్ష కోట్లు చేర్పడి అది పరిస్థితి దీనికి అన్నిటికీ భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పద్నాలుగు కాన్స్టెస్లు గాను పది నుంచి పదకొండు కాన్స్టెస్లు తెలుగుదేశం పార్టీ గెలవబోతున్నది అదేవిధంగా రాజంపేట్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఏడు కాన్స్టిట్యున్సీలకు ఐదు కాన్స్టిట్యూలు తెలుగుదేశం పార్టీ గెలవబోతున్నది మీకు అందరికీ తెలుసో లేదో వీళ్ళ కార్యక్రమం ఏ విధంగా ఉందంటే ఇప్పుడు మొన్న సడన్గా వాళ్ళకు టీచర్స్ పైన ప్రేమ వచ్చేసింది టీచర్ల పైన ప్రేమ ఏ విధంగా ఉందంటే వాళ్ళకు కొత్త డిఎస్సీ ఇంకా మీకు అందరికి ఉద్యోగాలు ఇచ్చేస్తాము అని మీరందరూ మీ ఉద్యోగాలు తీసుకొని ఇళ్ళకు పోయి సంతోషంగా ఉండొచ్చు జీతాలు అంటే జీతాల విషయం మళ్ళీ మాట్లాడతాము మీకు మాత్రం ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు దాదాపు మూడు సంవత్సరాలు వచ్చి టీచర్లు ఎంత ఉద్యోగం ఎంత జీతానికి పనిచేయాలి తెలుసా పదహారు వందల రూపాయలకి పనిచేయాలి ఇప్పుడు వచ్చిన జీవో ప్రకారం అవసరం ఎంత ఉంది అంటే టీచర్ పోస్టులు యాభై వేల టీచర్ల పోస్టు అవసరం ఉంది ఇంకా ఎలక్షన్ ముందర వాళ్ళకు ఊరికెట్లా స్నో పౌడర్ తగిలించాలని చెప్పి ఒక పదివేల టీచర్ల పోస్టులకు ఒక కొత్త జివో రిలీజ్ చేశారు ఆ జివో నెంబర్ వచ్చి వన్ వన్ సెవెన్ అర్థమైందా ఎక్కడ కూడా వాళ్ళలో స్పష్టత లేదు అది కూడా ఆ పదివేల ఐదు ఆరు వేల ఐదు వందలు పదివేల టీచర్లు పోస్ట్ ఇస్తే ఆ టీచర్లు వచ్చి ఏవి ఎంత జీతానికి పనిచేయాలా పదహారు వందల రూపాయల జీతానికి పంచేయాలి ఇంకా అక్కడి నుంచి వస్తే ఈ మదనపల్లి కాన్స్టిట్యూన్సీ పరిస్థితికి వస్తే మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ హెల్త్ కార్డులు ఇచ్చేశారు ఇప్పుడు మళ్ళీ తిప్పి కొత్త కార్డు రివైజ్ చేసేది ఇక్కడ కొంతమంది ఉన్నారు యాక్టర్ బొమ్మలు వీళ్ళు ఏం చేస్తారంటే ఒక సీజన్కి ఒక నాయకుడిని ఎంచుకుంటారు ఆ నాయకుడికి హైప్ చేస్తారు వానికి ఎత్తుకొని పోయి మళ్ళీ మూడున్నర సంవత్సరానికి గంగలు వేస్తారు ఏ వేసిందే మళ్ళీ ఇంకోటి తయారు చేస్తారు ఇది ఎందుకంటే మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు వైఎస్ఆర్సీపీ నాయకులకు నమ్మి నా తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మీకు ఎమ్మెల్యే ఎంపీ రెండు గెలిపించి గెలిపించడం జరిగింది నేను సూటిగా ఈ సభాముఖంగా మీకు అడుగుతున్నాను మదనపల్లి కాన్స్టిట్యున్సీకి మీ ఎంపీ కానీ మీ ఎమ్మెల్యేలు కానీ ఏం న్యాయం చేశారని చెప్పి మీరు ఒక శ్వేతపత్రం లిచ్ చేయండి లేదా నేను రిలీజ్ చేస్తాను శ్వేతపత్రం నేను రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు నేనే అభివృద్ధి చేస్తాను అర్థమైందా అదే కాకుండా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఏం చేసిన అధికారులు నేను ఇస్తాను కాకపోతే మీరు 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 సంపాదించిన దాంట్లో ఐదు శాతం కూడా పార్లమెంట్ సెగ్మెంట్కి పెట్టుకోలేదు రెండు శాతం కూడా ఖర్చు పెట్టలేదు మీరు పర్సనల్గా సంపాదించారే ఆ అంకెలు నేను చెప్పను దాంట్లో రెండు శాతం కూడా మీరు ఈ పార్లమెంట్ సెగ్మెంట్కి మీరు ఖర్చు పెట్టలేదు ఎంపీ గారికి వచ్చిందే ప్రతి సంవత్సరం ఐదు కోట్లు వస్తుంది అది కాకుండా క్యాబినెట్ అఫీషియల్ మెంబర్ ఆయన అదే కాకుండా లోక్సభ ప్రోటమ్ స్పీకర్ అది కాకుండా మన పార్లమెంట్ ఎంపీ గారు ఇది కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన కనుసన్నల్లో ఆయన ఏం చెప్తే చేస్తారు ఇంత ఉన్నా కూడా మొన్న ఏదైతే మదనపల్లి ముస్లిం జమాతి నలభై ఎనిమిది ఎకరాల భూమి ఉందో ఆ భూములు వచ్చి ఎక్కడైతే షెడ్లు కొట్టి మూడు వందల మంది పోలీసులు పెట్టి మదనపల్లి ముస్లిం పేదలకంతా రోడ్లు రోడ్ల వేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది అటువంటి నాయకులు ఇక్కడ వచ్చి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అదే కాంపౌండ్లో మీటింగ్ చేసి మసీదుకు ఐదు కోట్ల రూపాయలు ఇస్తున్నాను ముప్పై కోట్ల రూపాయలు ఫ్లైఓవర్లకు ఇస్తాను ముప్పై కోట్ల రూపాయలు మదనపల్లి పట్టణం అభివృద్ధికి ఇస్తాను అన్ని విధాలుగా మదనపల్లికి ఆదుకుంటానని చెప్పి చెప్పిన పెద్ద మనిషి ఎంత డబ్బులు ఇచ్చారు ఆ డబ్బులు తేవడంలో ఎంపీ గారు కానీ మంత్రి గారు కానీ నా ఈ ఈ పార్లమెంట్ సెగ్మెంట్కి ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఏదైనా వాళ్ళు క్లారిటీ ఇచ్చారా మదనపల్లి కాన్స్టేషన్కి అభివృద్ధి చేశారా మదనపల్లి కాన్స్టేషన్స్కి మీరు ఎత్తున చేసిన ఒక్క మాట మీరు చెప్పండి ఏదైనా చేశారు